మీ అల్లుడు గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్. రెండో పర్యాయం.
అధికారం పోయాక రెండేళ్లకు కేసీఆర్ నిద్ర లేచారన్నారు ఎంపీ డీకే అరుణ. kcr 10 ఏళ్ల పాలనలో బీజేపీపైనే ఏడ్చారన్నారు. పాలమూరు ప్రజలు కేసీఆర్ను ఎంపీగా గెలిపించకపోతే తెలంగాణ వచ్చేది కాదు, సీఎం అయ్యేవారే కాదన్నారు. పాలమూరు ప్రాజెక్టు డిపిఆర్ మార్చారు, పాలమూరుకు తీరిన అన్యాయం చేశారన్నారు. 90% పనులు పూర్తయినా మొత్తం ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. పాలమూరు జిల్లా కోసం ఏం చేయాలో బీజేపీ చేస్తుందన్నారు ఎంపీ డీకే అరుణ.
kcr గారు తన అధికారం కోల్పోయిన తర్వాత 2 సంవత్సరాలకు బయటకు వచ్చింది. కుంభకర్ణుడు నిద్ర లేచినట్టు kcr గారు నిద్రలేచి ఇప్పుడే నిద్ర లేచినట్టు తెలంగాణలో ఏం జరిగిందో ఈ 2 ఏండ్లు పోతే 10 ఏండ్లు ఏం జరిగిందో అని మర్చిపోయి మాట్లాడుతున్నట్టు నాది నా మాటలు చూస్తే. భారతీయ జనతా పార్టీ మీద ఉన్న 10 ఏండ్లు ఏడ్చిండు, ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీ మీదనే ఏడుస్తున్నాడు. 10 సంవత్సరాల్లో పాలమూరు మీద ఎంతో ప్రేమ వలుకబోసినట్టు మాట్లాడి ఏదో ఇప్పుడు అన్యాయం జరిగినట్టు తనకి ఇప్పుడే తెలిసినట్టు మాట్లాడుతుంటే అసలు kcr గారు గతాన్ని మర్చిపోయినా అనేటటువంటి అనుమానం కూడా వస్తుంది. kcr గారికి మతిమరుపు కూడా ఏమైనా వచ్చిందనేటటువంటి తన పరిపాలన 10 ఏళ్లు ఈ రాష్ట్రంలో పాలించిన విషయం కూడా మర్చిపోయిందా అని చెప్పి అనుమానం వస్తుంది. పాలమూరు ప్రజలు kcr నే కనుక గెలిపించలేకపోయింటారు పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు, kcr ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు. తెలంగాణలో అతి ముఖ్యమైనటువంటి వెనుకబడినటువంటి పాలమూరు జిల్లాలో అంటే 4 ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు తెలంగాణలో ఆనాడు ప్రోగ్రెస్ లో ఉన్నాయి. నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా, కోయిల్ సాగర్. పాలమూరు రంగారెడ్డికి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి చేయడానికి సర్వే కోసం కూడా జీవో అప్పటికి విడుదల చేయడం జరిగింది అధికారంలోకి వచ్చేనాటి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేనేమో 2003లో రాజోలి బండ ఆర్డీఎస్ కు పాదయాత్ర చేసిన, మీరు పాదయాత్ర చేసిండ్రు, ఆ ప్రాంత ప్రజలకు అనేక మాయమాటలు చెప్పిండ్రు. 10 ఏళ్ళ అధికారంలో ఉండి మీరు ఏం చేసిండ్రు? రాజోలి బండకు మీరు చేసినటువంటి న్యాయం చెప్పండి. 10 ఏళ్లలో మీరు రాజోలి బండ కింద ఉన్నటువంటి రైతులకు మీరు చేసినటువంటి న్యాయం ఏంది? నిన్న మీరు మాట్లాడిన ప్రతి మాట పచ్చి జూటా మాట్లాడింది, పచ్చి అబద్ధాలు మాట్లాడిండ్రు.